So hi hello friends, welcome back to our channel Telugu AToZ. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా బుడ్డదాన్ని ఇప్పుడే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాను అనమాట. హెయిర్ ఉంది కదా, హెయిర్ హెడ్ బాత్ చేసాను మార్నింగ్, కానీ ఏంటంటే ఇప్పుడు అలా పిలక పిలక వేసాను అనమాట. జస్ట్ నార్మల్గా నేను అసలు అంటే ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడు అలా వేసాను అనమాట. సో అలాగే బాగుంది, ఉంచేసుకుంటాను అని అంటుంది. సరే ఇంకా నైట్ అయితే కొబ్బరి నూనె అయి పెడదాంలే, ఇంకా తను ఇంకా డిస్టర్బ్ చేయకూడదు, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయింది కాబట్టి ఇంకా మన పని మనం చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది. సో ఇప్పుడైతే కూరగాయల మార్కెట్కి పాపని తీసుకురాక ముందు అయితే కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళాను అనమాట. సో నార్మల్గా ఇలా సింపుల్గానే వెళ్ళిపోయాను. నేను వెళ్ళేది ఫంక్షన్ కాదు కదా, రెడీ అయ్యి వెళ్ళడానికి నార్మల్గా వెళ్ళాను అనమాట. సో ఇంకా వచ్చిన తర్వాత చాలా అంటే చాలా టైట్ అయిపోయాయి. ముందు పాపని అయితే ఫ్రెష్ అప్ చేసేసాను అనమాట. ఇంకా కూరగాయలు అన్నీ చదరాలి, ఇంకా బట్టలు అయితే డాబా మీద ఉన్నాయి, వర్షం పడుతుంది అనేసి ఇంకా సందులో అయితే కొట్టించాము, తేగ కొట్టించాము అనమాట, అక్కడ ఆరేస్తాను అనమాట. సో ఇంకా ఆ పని అయితే ప్రజెంట్ అయింది. ఇప్పుడు కూరగాయలు అయితే తీసుకొచ్చాను కదా, అవన్నీ సదరాలి. ఏమేమి తీసుకొచ్చామో అవన్నీ ఈ వీడియోలో చూసేద్దరు, చూస్తూ ఉండండి.
సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ టీ పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అస్సలు ఖాళీ అయితే ఉండట్లేదండి. సో ఇంకా ఇక్కడైతే బాగా హెడేక్ కనిపించేసి ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. అండ్ గిన్నెలు అయితే సదిరేసాను అనమాట. టీ మరిగేలోపు ఇంకా టీ అయితే తాగేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి కూరగాయలు అయితే సదురుదామనేసి కూరగాయలు అన్నీ తీసాను అనమాట. సో స్నాక్స్ అవన్నీ చూపిస్తున్నాను. ఇంకా బుడదైతే సదురుతుంది, కొంచెం కొంచెం తన తనకి తోచిన హెల్ప్ అయితే తను చేస్తూ ఉంటుంది చిన్న చిన్నవి. ఇంకా ఇగోండి కూరగాయలన్నీ సదురుతున్నాను. ఇంకా బూస్ట్ ప్యాకెట్స్ అవి ఇవి అనేసి అటు ఇటు తిరుగుతుంది అనమాట. ఇంకా ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఎందుకు వీడియో పెట్టేస్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా ఎందుకు మాట్లాడేస్తున్నాను అంటే ఎక్కువ టైం అనేది పెట్టనండి వీడియోస్లో, చాలా తక్కువ టైమే పెడతాను. మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ బిలోనే పెడతాను అనమాట. ఎందుకంటే నాకు వీడియో అనేది లెంత్ అయిపోతుంది, అప్లోడింగ్కి కష్టంగానే ఉంటుంది. సో అందుకని నేను ఫైవ్ మినిట్స్ బిలోనే పెడతాను అనమాట. సో బోర్ అయితే కొట్టదు మ్యాక్సిమం. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. ఇక్కడ ఇక్కడైతే కూరగాయలు అయితే సదిరేస్తున్నాను అనమాట. కొత్తిమీర అలాగే పుదీనా అవన్నీ వలుచుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఈలోపు పాప అయితే ఇగోండి ఫోన్ అవన్నీ జరిపేసింది, మళ్ళీ పెట్టు అది అని అంటే పెట్టింది అనమాట. సో ఇంకా ఇగోండి ఇక్కడ అంతా వలిచేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోతున్నాను అనమాట రోజు రోజుకి, ఎందుకంటే వర్క్ ఎక్కువ అయిపోతుంది. ఇంకా ఏదైనా వర్క్ ఉంటే కనుక మిగతా బయటికి వెళ్ళే వర్క్ కానీ ఏమైనా ఉంటే కనుక పాపను పంపించేశాక నాకు పని అంతా అయిపోయిన తర్వాత ఒక వన్కి టూ టూ ఓ క్లాక్కి అలా పని అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అలా బయటికి వెళ్ళి ఏమైనా కావాలి అన్నప్పుడు తెచ్చుకుంటాను అనమాట. ఈలో ఫోర్ అయిపోతుంది. ఆ ఫోర్ ఓ క్లాక్ కల్లా నేను ఇంటికి పాపను స్కూల్ నుంచి తీసుకొచ్చేస్తాను అనమాట. సో ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఆ చైర్స్ అవన్నీ కొంచెం క్లీన్ చేసుకోవాలండి. అవన్నీ జ మిగతా అప్కమింగ్ వీడియోస్లో చూస్తూ ఉంటారనమాట. హాల్లో కొంచెం చిన్న హాల్ కాబట్టి కొంచెం మసి మసిగా అనిపిస్తుంది కొంచెం చూడడానికి కూడా. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బాక్సెస్ అవన్నీ ఉంటే మార్నింగ్ డిష్ వాషెస్ అన్నీ చేసేస్తున్నాను అనమాట.
ఆ మార్నింగ్ గిన్నెలు అయితే ఉంటే తోమాల్సినవి ఇప్పుడైతే వాష్ చేసేస్తున్నాను అనమాట. సో చాలా చాలా టైర్డ్ అయిపోతున్నాను. సో అందుకే వీడియోస్ కూడా కొంచెం అటు ఇటు లేట్గా పెడతాను అనమాట. ఇది వచ్చేసి మంగళవారం వ్లాగ్ అనమాట.
సో రెగ్యులర్గా అయితే పూజలు అయితే కూడా చేస్తామండి. అస్సలు అంటే అస్సలు కుదరట్లేదు. అంటే we weekly వచ్చేసి ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేస్తున్నాను అనమాట ఈ మధ్యన. నార్మల్గా అయితే డైలీ చేసేదాన్ని అనమాట. సో ఇంకా డైలీ అయితే చేయాలి పూజలు కూడా. సో ఇదండి వాళ్ళ వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, thank you so much for watching.